అందరికీ నమస్కారం అండి. ఇక్కడ వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా మాకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఒక మహోత్తరమైనటువంటి కార్యక్రమం ఈ రోజున ప్రపంచంలో కాదు, దేశంలో కాదు, ఎక్కడా లేనటువంటి విధానాన్ని మన ఆంధ్రప్రదేశ్ పారా స్పోర్ట్స్ అసోసియేషన్ మేము తీసుకురావడం జరిగింది. ఈ చైతన్య యాత్రను చేస్తున్నాం. ఆ దీనికి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి నలుమూలల నుంచి అందరూ కూడా మా వేలాదిగా తరలి వచ్చి పారా క్రీడాకారులు మాకు స్పందన తెలియజేశారు. ఖచ్చితంగా మేము పారా స్పోర్ట్స్ లో పార్టిసిపేట్ చేస్తామని చెప్పారు. మా గోనుగుంట్ల కోటేశ్వరరావు గారి అధ్యక్షతన వారు తలపించిన విధంగా మరి ఈ రోజున ఐదు వందలకు పైగా నేషనల్, ఇంటర్నేషనల్ మెడల్స్ వచ్చినాయి మాకు. ఆంధ్రప్రదేశ్ పారా స్పోర్ట్స్ చరిత్రలోనే this is the first time అన్నమాట. అన్ని మెడల్స్ వచ్చి దేశంలో మరి అగ్రగామిగా ఆంధ్రప్రదేశ్ పారా స్పోర్ట్స్ నిలవడం అనేది చాలా సంతోషకరం. కాబట్టి దీనికి మరి ఎంతగానో కృషి చేసినటువంటి మా మిత్రులు రామస్వామి గారు, మరి వారు సెక్రటరీగా ఉన్నారు, అహర్నిశలు కూడా కృషి చేస్తున్నారు. ఒలింపిక్స్ మన యొక్క ఆంధ్రప్రదేశ్ సత్తా, తెలుగోడు సత్తా తెలియాలని చెప్పి ప్రపంచ పటాన మన చరిత్ర లిఖించాలని చెప్పి ఉద్దేశంతో వారు కళ్ళగంటా ఉన్నారు. ఒలింపిక్ మెడల్స్ ఖచ్చితంగా ఎక్కువ రావాలని చెప్పి. అలాగే మేము అందరం కూడా మరి ఇక్కడికి విచ్చేసాం. అనేక రోజులుగా మరి చైతన్య రథ యాత్ర పర్యటన చేస్తున్నాం. మా నంద్యాలకి రావడం, మాకు ఇంత ఘనమైనటువంటి స్వాగతాన్ని పలికినటువంటి మీ అందరికి కూడా చప్పట్లతో ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే దీనికి ముఖ్య కారకులు డాక్టర్ రవి గారు మరి అన్ని వేళలా అందుబాటులో ఉంటూ మాకు సహకరిస్తూ మరి వారు వారి టీమ్ పారాస్పోర్ట్స్ టీం Nandyal వాళ్ళు ఎంతో బాగా కృషి చేస్తున్నారు. రమణయ్య గారు కానీ, డాక్టర్ గారు కానీ, మరి కొంతమంది సెక్రటరీలు, వైస్ జాయింట్ సెక్రటరీ వాళ్ళందరూ కూడా కృషి చేస్తున్నారు. వాళ్ళ టీం అందరూ కూడా స్పెషల్ thanks తెలియజేస్తున్నాం. అలాగే మాకు విషయటానికి వచ్చినటువంటి పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు మంత్రివర్యులు మరి వారికి ఎన్ఎండి ఫరూక్ గారికి స్పెషల్ thanks తెలియజేస్తున్నాం. వా- వారు న్యాయశాఖ, మైనారిటీ శాఖ, సంక్షేమ శాఖ మంత్రిగా ఉన్నారు. అలాంటి పెద్దలను కలుసుకోవడం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. కాబట్టి ఇప్పటికే డాక్టర్ గారు చెప్పారు. ఇంకో రెండు విషయాలు ఏంటంటే, ఇరవై రెండు ఎకరాలండి వైజాగ్ విశాఖపట్నంలో అంతర్జాతీయ పారా స్టేడియం ను కూడా నిర్మించబోతున్నారు. అన్ని వసతులతో మన దానికి మన ముఖ్యమంత్రి గారు పూర్తి సపోర్ట్ అందజేసి మాకు సహకరించినందుకు చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ మేము శిరస్సు వంచి పాదాభివందనం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటాం.